చేయకపోతే భగవంతుడు ఎంత గొప్ప జన్మ అయినటువంటి మనుష్య జన్మ ఇచ్చినప్పటికీ దాన్ని సార్థక్యం చేసుకోవడం సాధ్యం కాదు. విలువ సంతరించుకోవడము అన్న మాటకు అర్థం ఏమిటంటే, మీరు ఏ ప్రయత్నం చేత ఎన్ని గుణములను పొందుతారో ఆ గుణముల చేత విలువ పెరుగుతుంది. చూడండి, అదే కాగితం, రూపాయి కాగితం, అదే కాగితం 10 రూపాయల కాగితం ఉంటుంది, 50 రూపాయల కాగితం ఉంటుంది, 100 రూపాయల కాగితం ఉంటుంది, ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి. విలువ మారినట్లే ఎన్ని గుణములను జీవితంలో బాగా తెలుసుకుని ఉన్నాడు అన్నదాన్ని బట్టి, ఎన్ని గుణములను అనుష్ఠిస్తూ ఉంటాడు అన్నదాన్ని బట్టి మనిషి యొక్క జీవితం విలువ పెరుగుతుంది. తద్వారా భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అందులో అన్నిటికన్నా మొట్టమొదట తెలుసుకోవలసిన గుణం ఏది అంటే దయా సర్వభూతేషు, సమస్త భూతముల యందు దయ కలిగి ఉండవలసినటువంటి అవసరం, అటువంటి లక్షణం ఒక్క మనుష్యునకు మాత్రమే ఉంటుంది. మిగిలిన ప్రాణులకు ఈ దయ అన్న మాట అన్వయం కాదు. ఒక పెద్ద పులి ఉందనుకోండి, మీరు పెద్ద పులి దగ్గరికి వెళ్ళి దయ గురించి బోధ చేస్తానంటే కుదరదు. స్వభావరీత్యా అది కడుతూ ఉంటుంది. దాని ఆజన్మాంతరం ఆ లక్షణంతోటే ప్రవర్తిస్తుంది తప్ప అకస్మాత్తుగా దానికి దయ ఏర్పడడం, కరుణతో ప్రవర్తించడం, ఒక్కొక్కసారైనా కనీసం దయతో ఉండడం, ఇటువంటి మాటలు పులికి అన్వయం కావు. కానీ మనిషి అట్లా కాదు. సాటి మనుష్యుల పట్ల కాదు, దయా సర్వభూతేషు, సమస్త ప్రాణుల యందు ప్రేమతో ఉండవలసిన అవసరం ఉన్న ప్రాణి మనుష్యుడు. ఎందుచేతనంటే మీరు చూడండి, సృష్టిలో ఏ ప్రాణి కూడా ఇతర ప్రాణిని ఆహారం కోసం తప్ప ఇతరమైన అవసరం కోసం వాడుకోదు. ఒక మాంసాహారి ఉందనుకోండి, ఒక పెద్ద పులి ఉంటే ఒక లేడిని దేనికి చంపుతుంది అంటే కేవలం దాని మాంసం తిని తన జీవితాన్ని నిలబెట్టుకోవడం కోసం చంపుతుంది. అంతేకాని లేడి చర్మాన్ని ఒలుచుకుని చలివేసినప్పుడు తాను కట్టుకోవడానికో కప్పుకోవడానికో పులి చంపదు. ఏ ప్రాణి కూడా ఇతర ప్రాణిలో ఉన్న గొప్ప విభూతి ఏదుందో తెలుసుకుని తన కొరకు అని వాడుకోదు. కానీ మనిషి మాత్రం ఈ సృష్టిలో ఉన్న సమస్త ప్రాణులలో ఉన్న గొప్ప విభూతి ఏదుందో అది చూసి తన కొరకు వాడుకుంటాడు. అది మనిషికున్న లక్షణం. ఒక గుర్రం ఉందనుకోండి, దాని డెక్కలు చీలి ఉండవు కాబట్టి గుర్రం పర్వతాలు కూడా ఎక్కుతుంది. గుర్రం పర్వతాలు కూడా ఎక్కగలదు అని గుర్రం మీద కూర్చుని పర్వతాలు కూడా ఎక్కగలిగినటువంటి లక్షణం మనిషికి ఉంటుంది. మనిషి గుర్రాన్ని వాడుకుని తాను శ్రమపడకుండా కొండెక్కుతాడు.
గాడిద బరువు మోస్తుంది. కాబట్టి ఆ గాడిద మీద బరువు వేసి తాను మోయవలసినటువంటి బరువుని గాడిద చేత మోయిస్తాడు. అంటే గాడిదలో ఉన్నటువంటి బరువు మోయగలిగిన విభూతిని తాను వాడుకుంటున్నాడు. ఒక కుక్క ఉంది. ఆ కుక్కకి విశేషమైనటువంటి విశ్వాసం ఉంటుంది. దానికి ఉన్న ప్రేమ చెప్పడం సాధ్యం కాదు, అంత ప్రేమ ఉంటుంది కుక్కకి. అటువంటి కుక్కని వీధిలో విడిచిపెట్టి తలుపులన్నీ వేసేసి తాను లోపలికి వెళ్ళి పడుకుంటాడు. ఎంత చలిగా ఉండనివ్వండి, కుక్క రాత్రంతా ఇంటి చుట్టూ తిరుగుతూ ఎక్కడైనా కొంచెం అలికిడైతే యజమానికి ఇబ్బంది కలుగుతుందేమో, యజమాని ఇంట్లో ఉన్న వస్తువులు ఎత్తుకుపోతారేమో అని అరిచి వచ్చిన వాడి మీద కలియబడుతుంది. అంత విశ్వాసం కుక్కది. తెలంగాణ సారస్వత పరిషత్ వారు పరిణత వాక్కులు అని ఒక మంచి గ్రంథాన్ని ప్రచురించారు. అందులో చాలా కాలం పాటు, సుదీర్ఘకాలం పాటు తెలుగు భాషకి సాహిత్య రంగంలో సేవ చేసినటువంటి మహానుభావుల యొక్క ఆత్మకథతో కలిపి వారి జీవితానుభవాల్ని వ్యాసాలుగా ప్రచురింపజేశారు. అందులో ఉడయవర్లు అని గొప్ప పాత్రికేయులైన ఆయన ఒక వ్యాసాన్ని రచించారు. ఆ వ్యాసంలో ఆయన ఒక మాట చెప్పారు. చిన్నతనంలో ఆయన వేరొక ఊర్లో చదువుకుంటూ ఉండేవారు. చదువుకుంటున్న రోజుల్లో ఆయన 7వ తరగతిలో ఉన్న రోజుల్లో ఎవరింట్లోనో కుక్క ఈనితే బొద్దుగా ఉన్న ఓ కుక్క పిల్లని తెచ్చుకుని కొన్నాళ్ళు సెలవులకు వచ్చినప్పుడు ఇంట్లో పెంచుకున్నారు. ఆ తర్వాత ఆయన చదువుకోవడానికి మళ్ళీ పక్క ఊరు వెళ్ళిపోయారు. కానీ ఉడయవర్లు గారి తాతగారు ఆ కుక్క ఇంట్లో తిరగడానికి అలవాటు పడిపోయిందని ఆ కుక్కని పెంచి పెద్ద చేశారు. ఆ కుక్క ఎప్పుడూ ఆయనతోనే ఉండేది, ఆయనతోనే తిరుగుతూ ఉండేది. కొంతకాలం అయిపోయిన తర్వాత ఆ తాతగారు శరీరత్యాగం చేశారు, ఆయన మరణించారు. ఈ ఉడయవర్లు గారు కూడా చదువుకుంటున్న ఆయన తాతగారు మరణించారని పై ఊరు నుంచి వచ్చారు. ఆ తాతగారి శరీరాన్ని తీసుకెళ్ళి శ్మశానంలో దహనం చేశారు. ఈ కుక్క కూడా ఆయనతో పాటుగానే వెళ్ళి ఆయన్ని దహిస్తూ ఉంటే ఏడుస్తూ నిలబడింది. 11 రోజుల పాటు అంత్యేష్టి సంస్కారం చేయడానికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ శ్మశానానికి వెళ్ళేవారు. ఈ కుక్క కూడా ప్రతిరోజు అక్కడికి వెళ్ళేది. 11వ రోజు ఆయన అస్థికలు తీసేసిన తరువాత ఆ మిగిలిపోయినటువంటి బూదిలో అది ఏడుస్తూ దొల్లుతూ అక్కడే పడి ప్రాణం వదిలిపెట్టేసింది. అంటే ఆ తాతగారి పట్ల అంత మక్కువ పెంచుకుంది. ఒక కుక్కకి అంత అభిమానం ఉంటుంది. ఆ విశ్వాసాన్ని వాడుకుని మనిషి తాను లోపల తలుపులు వేసుకుని నిద్రపోతూ ఉంటాడు. కుక్క యొక్క సేవ ద్వారా తన ఆస్తిని రక్షించుకుంటాడు, తాను భద్రంగా ఉంటాడు. ఇట్లా సృష్టిలో ఎన్ని ప్రాణులున్నాయో అన్నిటిలో ఉన్నటువంటి